హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడైతే మార్నింగ్ వర్షం పడి పడి ఆగింది. చాలా పెద్ద వర్షం అయితే వచ్చింది. వచ్చి ఆగిపోయిందన్నమాట. ఇంక ఇలా సరదాగా బయటకు వచ్చి అయితే చూసాను వర్షం పడుతుందా లేదా అనేసి. టైం వచ్చేసి ఇంకా 6 అవుతుంది. అస్సలు లేవాలనిపించలేదు. చక్కగా పడుకోవాలనిపించింది. ఇక్కడ పిల్లి చూసారా ఎంత బొమ్మలా కూర్చుందో. ఇంకా లోపలికైతే వచ్చేసి ఇంకా కాఫీ అయితే పెడుతున్నాను అనమాట. చాలా బద్ధకం అనిపించింది ఈరోజు. ఒక్క పని కూడా చేయాలనిపించలేదు. చక్కగా పడుకుందాం అనిపించింది. అయినా కూడా తప్పలేదు లేవడం. పిల్లలకి కాలేజ్ లేదన్నమాట. ఇంకా అయినా కూడా లేవాలి కదా, టిఫిన్లు అవి చేయాలి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా లేచి ముందు కాఫీ తాగేసి అయితే ఇప్పుడు పనులు అయితే మొదలు పెడతాను. ఈ బద్ధకంగా ఉన్న వాళ్ళకి తోడైంది వర్షం అన్నమాట. ఈ వర్షం తోడవడంతో ఏంటంటే నాకులాంటి వాళ్ళకి ఇంకా ఇంకా బద్ధకం పెరిగిపోతుంది అన్నమాట. నాకు అంత బద్ధకంగా అనిపించింది. మంచి నిద్ర వస్తుందన్నమాట మార్నింగ్ మార్నింగ్, కానీ పడుకోవడానికి లేదు. ఇంక ఇక్కడైతే టిఫిన్ పూరీ చేద్దామని చెప్పేసి ముందైతే ఇంకా పూరీ కర్రీ చేసేస్తున్నాను. ఇంకా పూరీ కర్రీకి ఏంటంటే ఇంకా ఆలు అలాంటివి ఏవి వేయకుండా కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేసుకుని ఇంకా పూరీ కర్రీ చేసేస్తాను అనమాట. ఎందుకంటే ఇంకా ఆలు వేయట్లేదు ఈరోజు. ఇంకా లంచ్కి కూడా ఆలు ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ ఇది ఆలు అది ఆలు రెండు ఇంకా ఎందుకు ఎక్కువ అయిపోద్ది అని చెప్పేసి, అంటే ఇంకా తినబుద్ధి కాదు కదా. ఇప్పుడు మార్నింగ్ ఇలాగ మనం తినేసామనుకో మళ్ళీ మధ్యాహ్నానికి కొంచెం తినాలనిపించదు. పైగా ఆలు మా ఇంట్లో ఎక్కువ తినరు. అందుకని చెప్పేసి ఇందులో తగ్గించేసాను. ఇంక ఇలాగ మధ్యాహ్నం లంచ్కి ఫ్రై చేస్తాను కదా అని ఇందులో వేయలేదు. ఇంక ఇక్కడ మామూలుగానే ఇంకా పూరీ కర్రీ చేసేస్తున్నాను. పూరీ కర్రీకి ఏంటంటే ఈ ఉల్లిపాయ కొంచెం పెద్ద ముక్కలు కోసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ వేగకూడదు, పచ్చి పచ్చిగా ఉంటే బాగుంటుంది. మీరైతే బాగా వేగనిస్తారా లేదా, మీకు కూడా ఇలా ఇష్టమా లేదా కామెంట్ పెట్టండి. ఎప్పుడు పూరీ కర్రీ చేసినప్పుడు ఏంటంటే ఉల్లిపాయ బాగా వేగకూడదు. మిగతా మనం కర్రీస్ చేసుకున్నప్పుడు ఏంటంటే ఉల్లిపాయ చక్కగా వేగిపోవాలి. కానీ ఈ ఉల్లిపాయ ఏంటంటే మనం పూరీ కర్రీ ఉల్లిపాయ ఏంటంటే అసలు వేగకుండా మనం తింటున్నప్పుడు ఒకలాగా సౌండ్ వస్తుంది కదా. ఉడకకపోతే ఒకలాగా ఎలా చెప్పాలి, ఉడకకపోతే ఒకలాగా సౌండ్ వస్తుంది అన్నమాట. అలా అలా వస్తే బాగుంటుంది పూరీ కర్రీకి. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ ఉల్లిపాయ కొంచెం పెద్ద ముక్కలు వేసుకోవాలి. వేసుకుని ఇలా అన్నీ ఫ్రై చేసాక వాటర్ వేసేసి అంతగా వేగకూడదు, ఉడకకూడదు అన్నమాట. అలా కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే ఉల్లిపాయ చాలా బాగుంటుంది. పూరీ కర్రీ అయితే ఇలా సింపుల్గా చేసేసాను. ఎందుకంటే నిన్న పాపం ఉప్మా చేశాను కదా, వాళ్ళు ఇంకా ఒకరోజు ఇంకా సర్దుకుపోయారు కనుక మరుసటి రోజు కొంచెం వాళ్ళకి నచ్చింది చేసామనుకో వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు.
అందుకని చెప్పేసి ఇంక ఈరోజు పూరీ చేస్తున్నాననమాట. ఎందుకంటే వాతావరణం భలే చల్లగా ఉన్నప్పుడు ఇంకిలా పూరి అయితే చాలా బావుంటది కదా! అని చెప్పేసి ఇంకా పిండి కూడా కలిపేసి పెట్టేసుకొని, ఇంక తర్వాత అయితే ఇంకా కర్రీ చేసేసాను. ఇప్పుడు ఇంక పూరీ చేసేయడమే. ఆయిల్ వేడయిందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంక వేడవ్వకపోతే పొంగదు కదా పూరి, అందుకోసం అని చెప్పేసి అయితే ఇంకా చెక్ చేసుకుంటున్నాననమాట. ఎప్పుడు చెక్ చేస్తాను. కాకపోతే ఫస్ట్ ఏసి ఇది ఎలాగన్నా కొంచెం సరిగ్గా రాదు కదా! ఇక్కడైతే పూరి మంచి కలరయితే వచ్చింది. ఈ కలర్ ఎందుకొచ్చిందంటే మనం పూరి చేసినప్పుడు ఏంటంటే ఒక టేబుల్ స్పూన్ కొంచెం చక్కెర, కొంచెం సాల్ట్, కొంచెం వచ్చి బొంబాయి రవ్వ వేస్తాం కదా! వేస్తే మంచిగా కలరొస్తది. ఒక్కొక్కసారి ఏంటంటే ఎందుకులే అవన్నీ వేయాలేంటి, మామూలుగా వేసేసుకుందాం అని చెప్పేసి వేసేసుకుంటాం కదా! అలా అంత కలర్ రావు. కొంచెం తెల్ల తెల్లగా అంటే పూరీ కలరు అంత ఈ కలరయితే రాదన్నమాట. కానీ ఇవన్నీ వేయడంలో చక్కెర అయితే అన్నీ వేసాం కదా! వేసినప్పుడు ఏంటంటే ఇలా మంచి కలరయితే వస్తది. ఇంకా అంత ప్రొద్దుటే ఇవన్నీ వేయకుండా మనం సింపుల్‌గా చేసేసుకుంటాం కదా! అలా చేసుకున్నప్పుడు ఏంటంటే ఇంత కలర్ అయితే రాదు. మంచి కలర్ అయితే వచ్చింది చూడండి. ఇంక ఇక్కడ పూరి అయితే చేసి ఇంకా అందరికీ వేడి వేడిగా వేసేసి ఇచ్చేసాను. బాక్స్ పెట్టే వాళ్ళకి బాక్సు, ఇంకా ఇంట్లో తినే వాళ్ళకి ఇంట్లోనే అలా అందరికీ వేసి ఇచ్చేసాను. చాలా టేస్ట్‌గా బాగున్నాయన్నమాట. ఈ వాతావరణం చల్లగా వేడి వేడిగా పూరి తింటుంటే సూపర్‌గా ఉంది. ఇక్కడైతే మా అబ్బాయి వాడు రూమ్ సర్దుకుంటున్నాడు. ఇంకా ఆడు సెలవు వస్తే చాలు ఏదో ఒకటి సర్దుతూ ఉంటాడులే. ఇక్కడ అమ్మొచ్చి కింద వాళ్ళ అక్కతో అయితే ఫోన్ మాట్లాడుకుంటుంది. ఇంకా అలా ఇంకా అందరం ఇంకా ఇంట్లోనే ఉన్నాం కదా! నాకైతే ఇంకా బద్ధకం పోలేదండి. ఇంకా అలా పడుకోవాలనిపించేస్తుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు వంట చేయాలి. ఈరోజు ఎందుకో చిరాకు చిరాకుగా అనిపించేసింది నాకైతే. ఇక్కడైతే మునగాకు తెచ్చుకున్నాను కర్రీ చేద్దామని చెప్పేసి. అంటే ఈరోజు మునగాకు, మామిడికాయ పప్పు చేద్దామనైతే మనకి ఇంక ఇంట్లో చెట్టు ఉంది కదా! ఇంటి బయట. ఇంకా అమ్మని కోసిమ్మంటే అమ్మ కోసిచ్చిందన్నమాట. అస్సలు పని మీద లేదు ఈరోజు, చాలా బద్ధకంగా ఉంది. అయినా కూడా ఇంకా వంట తప్పదు కదా! ఈరోజు మా అబ్బాయికి చెప్పానమాట. ఒరేయ్ వంట నేర్పిస్తాను నువ్వు చెయ్యరా అని చెప్పాను. వాడు సరే అమ్మ అన్నాడు. నేను దగ్గరుండి చేపించి వాడితో చెప్పి చేపించి కంటే నేనే చేయడం బెటర్ కదా! మళ్ళీ ఆడు వంట కాస్త పెంట చేశాడనుకో, మళ్ళీ డబుల్ పని అవుతది అని చెప్పేసి ఇంకా ఎవరు వంట చేసినా నాకు నచ్చదేమో, నేనే చేసుకున్నాను. ఎంత కష్టం వచ్చినా, ఎంత బాధగా ఉన్నా, అంటే బాగోకపోయినా నేనే చేసేసుకుంటాను వంట. ఎవరికీ అప్పచెప్పనమాట. వంట సెక్షన్ మాత్రం నాది. మిగతా పనులైతే ఎవరన్నా చేయొచ్చు కానీ, వంట మాత్రం నేనే ఎంచుకుంటాను. ఇక్కడ అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈరోజు అసలు నేను ఇంకా ఫ్రెష్ అవ్వలేదన్నమాట. నాకెందుకో చిరాకుగా అనిపించింది. ఇంకా అలాగే వీడియో తీసేసాను.
ఒక్కొక్కసారి ఇలాగే ఉంటది. ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. మొత్తం ఆలు ఫ్రైకి, ఇంకా ఈ మునగాకు పప్పు, మామిడికాయ ఇవన్నీ రెడీ చేసుకొని, ఇంకా రైస్ కూడా కడిగేసి, వాటర్ వేసేసి, ఇంక అన్నీ ఒకేసారి చేసేద్దాం అన్నట్టు. ఎందుకంత విసుగ్గా ఉన్నానంటే, ఈ బట్టలు ఆరట్లేదు. ఇంట్లో రూమ్‌లో దండెం కట్టి బట్టలేస్తేనేమో అవి కాస్త 2 సార్లు తెగి పడింది. ఇవన్నీ ఇంకా దండెం కట్టడం, ఈ చాలా చిరాకనిపించేసింది. ఈ రోజంతా ఎందుకో చిరాకు చిరాకుగా డే మొత్తం అలాగే అనిపించేసింది నాకు. ఎందుకంటే ఆ దండం తెగిపోతే నాకు పిచ్చి కోపమొచ్చేస్తుంది బట్టలు ఆరలేదని. కొంచెం ఎండొచ్చింది. నేనేం చేశానంటే ఈ చిన్న చిన్న బట్టలేమో దండెం మీద వేసేద్దాం ఇంటి లోపల. ఇంకా బెడ్‌షీట్‌లయితే ఉతికేసి బయట వేద్దాం ఎండొచ్చింది కదా! అని అనుకుని ఇవి ఇక్కడ, అవక్కడ వేశాను. ఇదేమో 2 సార్లు తెగి పడిందేమో నాకు చిరాగ్గా అనిపించిందన్నమాట. ఈ రోజంతా ఇంకిలాగా అయిపోయింది. ఇంకిక్కడొచ్చి తాలింపు పెట్టేస్తున్నాను. ఇంకా మునగాకు, మామిడికాయ పప్పు అయితే తాలింపు పెడుతున్నాను. దానికోసం ఇలా డైరెక్ట్‌గా ఇంక కుక్కర్‌లో తాలింపు పెట్టేసి అయితే పెట్టేస్తున్నాననమాట. దానికోసం కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఇంకా ఆవాలు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిపాయ అన్నీ వేసుకొని వేయించేసుకోవాలి. వేయించేసుకొని అందులో పసుపు, ఉప్పు, కొంచెం ఇంగువ వేసేసుకొని అవి కూడా చక్కగా వేయించేసుకుంటే ఏంటంటే ఉల్లిపాయ అది తొందరగా వేగిపోతాయి ఇవి వేయడం వల్ల. ఇంక ఇంగువ వేస్తే చాలా టేస్ట్‌గా ఉంటది. మనకి కూడా డైజెషన్ అవుతదన్నమాట. నేను ఈరోజు ఎలాగన్నా ఆకుకూర వండాలనుకున్నాను. పాలకూర రెడీగా పెట్టుకుంటే అదేమో కొంచెం మొన్న తెచ్చిందేమో అదేంటంటే మెత్తగా అయిపోయిందన్నమాట. ఇంక అది వండడానికి పనికిరాదు. ఇంక అందుకని మునగాకు వేసి చేస్తున్నాననమాట. నేను ఇలా మామిడికాయ వేసి కూడా చేస్తాను, చాలా బావుంటది. ఇంకా శుభ్రంగా కడిగి పెట్టుకున్న మునగాకైతే ఇంక ఇలాగా వేసేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. మునగాకు కూడా చాలా మంచిది కదా ఆరోగ్యానికి. అందుకని చెప్పేసి అప్పుడప్పుడు ఇది కూడా తినాలని చెప్పి ఈరోజైతే ఇది వండుతున్నాను. ఏంటంటే ఒక ఆంటీ ఉండేవారన్నమాట. ఆవిడ ఎప్పుడు ఎక్కువ మునగాకు తినండమ్మా, మునగాకు తినండమ్మా అని వెనక పడేదావిడ. అంటే ఎప్పుడు చెప్తా ఉండేది చాలా మంచిదమ్మా, చాలా మంచిదని. నిజంగా చాలా మంచిదండి. ఇంక అందుకని అప్పుడప్పుడు వండాలి కదా! మనం కొనుక్కు తెచ్చుకోక్కర్లేదు. మనకి బయట చెట్టు ఉంది కనుక చక్కగా వండేసుకోవచ్చు. వారానికి 2, 3 సార్లు తిన్నా తప్పులేదన్నమాట. ఆరోగ్యానికి చాలా మంచిది. మునగాకు వేయించేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. పచ్చి మామిడికాయ. బావుంటదండి. ఆకుకూరలో ఇలా మామిడికాయ వేసి చేయండి, చాలా బావుంటది. ఒకసారి అన్నీ వేయించేసుకోవాలి. ఇవన్నీ వేసేస్తే ఉడుకుతదా అని మీరు డౌట్ పడొద్దు. కుక్కర్‌లో అన్నీ ఏ వేసినా ఉడికిపోతాయండి. ఇంక ఇక్కడ కందిపప్పు శుభ్రంగా కడిగి నానబెట్టేసుకున్నాను మంచి వాటర్ వేసి. ఇంక అది కూడా వేసేసుకున్నాను ఇంకా. ఇంక ఇందులోనే కారం కూడా వేసేసుకుని, ఇంక అన్నీ వేసేసుకుని, వాటర్ వేసేసుకుని, మనం మూత పెట్టేసుకొని ఒక 5 విజిల్లు వేస్తే సరిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుందండి ఇది వచ్చేసి.
నేను అదే ఒకే రకంగా చేయను. చాలా రకాలుగా చేస్తాను. నేను చేసిన రెసిపీ వచ్చేసి అంత తొందరగా రిపీట్ అవ్వవుమాట. వెరైటీ వెరైటీగా చేస్తా ఉంటాను. చాలా టేస్ట్ ఉంటది. మనకి మామిడికాయ దొరికినంత అంటే ఇది సీజన్ కదా! సీజన్‌లో దొరికినప్పుడు అక్కడ చింతపండు మానేసి ఇలాగా మామిడికాయ వేసుకోండి. చాలా బావుంటది టేస్ట్ వచ్చేసి. ఇంక ఇక్కడైతే కుక్కర్‌లో పెట్టేసి ఇదైతే పక్కన పెట్టేసాను. ఇంకా మార్నింగ్ పూరి కాల్చాను కదా! అదే ఆయిల్ ఉంది. అది కొంచెం ఆయిల్ పక్కకు తీసేసి ఇంక అందులోనే నేను ఆలు ఫ్రై చేసేస్తున్నాననమాట. ఇంకా ఆలు ఫ్రై ఏం కాదు. ఇంకా ఆయిల్ వేడైపోయిన తర్వాత ఇంక కట్ చేసి పెట్టుకున్న ఇంకా చిన్న చిన్న ముక్కలు ఆలు అయితే ఇలా వేసేసుకోవాలి. ఇంకేమీ వేయకుండా ముందు ఫ్రై చేసేసుకోవాలన్నమాట. సిమ్‌లో పెట్టకుండా హైలో పెట్టుకునే ఫ్రై చేసేసుకోవాలి. చాలా సింపుల్‌గా అయిపోతది. ఒక్కోసారి చాలా సింపుల్‌గా చేసేస్తానన్నమాట నేను. అలా హైలో పెట్టి అలా కలుపుతూనే ఉండాలి అడుగు పట్టకుండా. ఓ పక్కన రైస్ కూడా ఇంకా అయిపోవచ్చింది. ఇంక ఈరోజు అసల ఫ్రెష్ అవ్వడానికి లేదన్నమాట. ఇంకా ఒక్కొక్కసారి ఇలాగే అవుతది. ఇంకా ఇవన్నీ పనులయిన తర్వాత లాస్ట్‌లో ఇప్పుడు ఫ్రెష్ అవుదాంలే అని చెప్పేసైతే ఇంకా బద్ధకించేసాను నేను. ఇంకిక్కడ చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఆలు అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్‌లో వచ్చేసి కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం కారం వేసుకొని కలిపేసుకోవడమే. ఇందులో కొంచెం ఎక్కువ కరివేపాకు లాస్ట్‌లో వేసుకుంటే చాలా బావుంటది. చక్కగా పొడి పొడిగా వచ్చేసింది చూడండి. ఆలు ఫ్రై చాలా బావుంటది. ఇలాగా పప్పు చేసుకున్నప్పుడు ఆలు ఫ్రై చాలా బావుంటదన్నమాట. ఇంకా శనివారం మా ఇంట్లో ఇంచుమించి ఇలాగా పప్పే వండుతాను. ఎప్పుడో ఒక్కొక్కసారి తప్పినా కానీ మేము ప్రతి శనివారం పప్పే వండుతాం అన్నమాట. ఇంకిక్కడ ఆలు ఫ్రై కూడా అయిపోయింది. ఇంక అక్కడ విజిల్లు 5 విజిల్లు అయితే పప్పు కూడా వేసేసింది. అది కూడా అయిపోయిందన్నమాట. ఈరోజు అస్సలు ఎంత పని చేసినా కూడా అసలు అవ్వలేదు. నాకే విసుగొచ్చి తలనొప్పొచ్చేసింది. ఆ దండం తెగిపోవడం, నేనేమో చిరాగ్గా ఉండడం, ఏంటో ఈ రోజంతా ఇలాగే ఉంది. నాకేం అర్థం కావట్లేదు. చిరాకు చిరాకుగా అనిపించిందన్నమాట. అయినా కూడా వీడియో వీడియో మానకుండా పెడుతున్నాను. ప్లీజ్ నా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కనీసం ఒక లైక్ అన్నా ఇవ్వండి. అలా లైక్ ఇస్తే ఏంటంటే మనకి యూట్యూబ్ ఏంటంటే రికమెండ్ చేస్తదన్నమాట. ఇంకొంచెం మంది చూడడానికి రికమెండ్ చేస్తదన్నమాట. అందుకనే మిమ్మల్ని లైక్ ఇమ్మని అడుగుతున్నాను. ప్లీజ్ అండి, ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇక్కడ గిన్నెలు చూసారా? ప్రొద్దుటి నుంచి ఎన్ని గిన్నెలున్నాయి. ఇప్పుడు ఇవన్నీ కడగాలన్నమాట. ఇక్కడైతే వంట అయితే రెడీ చేసేసాను.
ఇంకా ఆలు ఫ్రై, ఇంకా మునగాకు మామిడికాయ పప్పు అద్దిరిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి. ఏ ఆకుకూరైనా పర్వాలేదు. అంటే గోంగూర, చుక్కకూర అలా పుల్లగున్న వాటిల్లో వేయకండి. తోటకూర, పాలకూర, మెంతికూర ఇలాంటి వాటిల్లో వేయండి, చాలా బాగుంటుంది. ఇది ములగాకులో కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా బట్టలు కూడా ఇంకా బెడ్షీట్లు ఉతికేసి ఇంక ఇక్కడ ఆరబెట్టేసాను. ఇంక ఇక్కడ గిన్నెలు కూడా అంతా కడిగేసి క్లియర్ చేసేసాను అనమాట. అబ్బబ్బా, ఈరోజు పని మామూలుగా లేదు నాకు. ఇంకా మొత్తం చెమటలు పట్టేసినాయి. ఇప్పుడైతే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాలి. ఇంక ఇక్కడితో ఇంకా ఎండ్ చేస్తున్నానండి వీడియో. మీకు నచ్చితే కనుక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. ఇప్పుడైతే నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్తున్నాను. బై అండి అందరికీ.